పహల్గాం ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన భారత పౌరులకు మౌనం పాటిస్తూ వర్ని మండల కేంద్రంలో గల అంబేద్కర్ విగ్రహం నుండి సుభాష్ చంద్రబోస్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లి వివిధ గ్రామాల ముస్లిం సోదరులు మౌనం పాటించడం జరిగింది. ఇస్లాం ఎన్నటికీ ఇలాంటి చర్యలను అంగీకరించదని, ఈ దాడికి పాల్పడిన ముష్కరులను శిక్షించాలని భారత ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ఒక సందేశాన్ని ఇవ్వడానికి చనిపోయిన ఆ కుటుంబాలకు, ఆ అమరులకు మౌనం పాటించడానికి, ఆ చనిపోయిన కుటుంబాలకు మౌనం పాటించడానికి ఒక ఉద్దేశంతో వర్నిలోని ముస్లిం మైనార్టీ సోదరులు మేమందరం హిందూబాయి ఒకటే అనే సందేశం ఇవ్వడానికి ఒక రెండు నిమిషాలు చనిపోయిన అమరవీరుల జ్ఞాపకార్థం మౌనం పాటించడం జరుగుతుంది. ఇవాళ ఇవాళ దేశంలోని కొన్ని దుష్ట శక్తులు అక్కడక్కడ ఇట్లాంటి దాడులకు పాల్పడుతూ మత కల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. వాటిని అలుసుగా తీసుకొని మరికొన్ని రాజకీయ పార్టీలు కూడా ఇండియాలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు చెడ్డ పేరు తేవాలనే ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నాయి. వాటన్నింటినీ ఖండిస్తూ వర్ణింలోని ముస్లిం మైనార్టీలందరం కలిసి చనిపోయింది మా భారతీయులే, ఉగ్రవాదులకు బుద్ధి చెప్పాలా, భారత ప్రభుత్వం త్వరలోనే ఉగ్రవాదులను మట్టుబెట్టాలని ఒక సంకల్పంతో పాకిస్తాన్ జిహాదీలకు మట్టుబెట్టి వాళ్ళని శిక్షించాలని వర్ని ముస్లిం మైనార్టీల తరఫున ఇవాళ ఈ నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా చనిపోయిన అమరులకు రెండు నిమిషాలు పాటించడం జరుగుతుంది.